హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఒక భార్య భర్తల మధ్య జరిగే సరదా సంభాషణ విందాం. భార్య భర్త సంభాషణ. రామ్ భర్త, సీత భార్య. సీత కిచెన్లో వంట చేస్తూ, ఏమండి, ఈ రోజుల్లో మీరు చాలా మారిపోయారు అని మీకు తెలుసా? రామ్ మొబైల్ పక్కన పెట్టుతూ, మారిపోయానా? ఎలా మారిపోయానో చెప్పు, వినడానికి సిద్ధంగా ఉన్నాను. సీత, ఇంతక ముందు మీరు ఆఫీస్ నుంచి రాగానే నాతో మాట్లాడేవారు, కానీ ఇప్పుడు రాగానే ఫోన్, టీవీ, ల్యాప్టాప్ చూస్తున్నారు. నేను కనిపించనట్లే ప్రవర్తిస్తూ ఉన్నారు. రామ్ నిశ్శబ్దంగా, సీత, నేను మాట్లాడట్లేదని కాదు. బాధ్యతలు పెరిగిపోయాయి. పని ఒత్తిడి పెరిగింది. సీత, పని ఒత్తిడి నాకు తెలియదా? నేను కూడా రోజంతా ఇల్లు, పిల్లలు, మీ అమ్మా నాన్న. అయినా మీకోసం ఎదురు చూస్తుంటాను. రామ్, నువ్వు ఎదురు చూస్తావని నాకు తెలుసు. కానీ నేను బయట ఎదుర్కొంటున్న ప్రపంచం నీకు అర్థం కాదు. సీత, అర్థం కాదు అనకండి. మీ మౌనం కూడా నన్ను బాధపెడుతుంది. కొంతసేపు నిశ్శబ్దం తరువాత రామ్, నాకు తెలుసు, నేను తప్పు చేస్తున్నాను. కానీ ఒక్కసారి నన్ను కూడా అర్థం చేసుకో. సీత, నేను అర్థం చేసుకోకపోతే ఇన్ని సంవత్సరాలు మీతో ఉండేదాన్నా? రామ్ సున్నితంగా నవ్వుతూ, అది కూడా నిజమే. గతాన్ని గుర్తు చేసుకుంటూ, సీత, మనం కొత్తగా పెళ్లి అయినప్పుడు గుర్తుందా? చిన్న గది, ఒక్క ఫ్యాన్. కానీ ఎంత నవ్వుకున్నామో. రామ్, అవును, జీతం తక్కువ, కానీ మన కలలు చాలా పెద్దవి. సీత, ఇప్పుడు అన్నీ ఉన్నాయి. ఇల్లు, కారు, డబ్బు. కానీ మనం మాట్లాడుకునే సమయం లేదు. రామ్ బాధతో, నిజం చెప్పాలంటే ఈ అన్నింటికీ మూలం నువ్వే. భావోద్వేగం పెరుగుతుంది. సీత, అయితే నాకు ఎందుకు దూరంగా వెళ్తున్నారు? రామ్, నేను దూరంగా వెళ్ళలేదు. నా లోపలే చిక్కుకుపోయాను. సీత, అయితే నన్ను కూడా లోపలికి తీసుకెళ్ళండి. నేను మీ భార్యను కదా, పరాయి మనిషిని కాదుగా. రామ్ కళ్లలో నీళ్లు, నాకు భయం. నా బలహీనతలు చూపిస్తే నువ్వు నన్ను తక్కువగా చూస్తావేమో అని. సీత, అయ్యో, మీ బలహీనతలే నాకు మీ బలంగా అనిపిస్తాయి. రామ్, మన పిల్లల కోసం నేను ఇలా కష్టపడుతున్నాను. సీత, పిల్లలకు డబ్బే కాదు కావాల్సింది, నాన్నతో మాట్లాడే సమయం కావాలి. రామ్, నువ్వు చెప్పేది నిజమే. గొడవ. సీత, నిన్న మా అమ్మ ఫోన్ చేసింది. మీరు వాళ్ళని పట్టించుకోవడం లేదని బాధపడింది. రామ్, ఇదేంటి మళ్ళీ? నేను ఎంత చేస్తున్నానో ఎవరికీ కనిపించదా? సీత, చేసేదానికంటే ప్రేమ చూపించాల్సిన అవసరం ఉంది. రామ్, అందరి మీద ప్రేమ చూపించటం ఎలా కుదిరిద్ది? నేను ఎవరికోసం బతుకుతున్నాను నీకు తెలియదా? సీత, కనీసం నాపైన అయిన ప్రేమ చూపించండి అనింది ఏడుస్తూ. మళ్ళీ దగ్గరవడం. రామ్ చేతిని పట్టుకుని, సీత, నువ్వు లేకపోతే నేను ఏమీ కాదు.
సీత, అదే మాట ముందే చెప్పుంటే ఇన్ని కన్నీళ్లు పడేవా? రామ్, ఇప్పుడైనా చెప్తున్నానుగా. కలలు. సీత, మనకు ఇంకా కలలు ఉన్నాయా? రామ్, ఉన్నాయి. ఒక రోజు పనిలేని రోజు. నువ్వు, నేను, పిల్లలు నవ్వుతూ. సీత, అదే నాకు కావాల్సింది. రామ్, ఇక నుంచి రోజుకు కనీసం అరగంట ఫోన్ లేకుండా నీతోనే. సీత, నాకు గంటలు అవసరం లేదు, మీ మనసు చాలు. రామ్, సీత, పెళ్లి అంటే బంధనం కాదు, రోజూ కొత్తగా ప్రేమించుకోవడం. సీత, అయితే రేపు నుంచే మొదలు పెట్టుదాం. రామ్, ఇప్పుడే మొదలు పెట్టుదాం. ఈ హ్యాపీ ఎండింగ్ మీకు నచ్చినట్టు అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.